హిందూ మత గ్రంథాలలో విరిగిన విగ్రహాలను లేదా చిత్రపటాలను పూజించడం నిషేధం. కానీ ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో సుమారు మూడు వందల సంవత్సరాలుగా విరిగిన శివలింగాన్ని పూజిస్తున్నారు. చిన్నాభిన్నమైన రూపంలో శివయ్య గత మూడు వందల సంవత్సరాలుగా తన భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ శివలింగాన్ని గాయపడిన మహాదేవుడు లేదా వృద్ధ మహాదేవుడి పేరుతో పూజిస్తారు. ఈ శివాలయం గాజీపూర్ నగరంలోని సదార్ కొత్వాలి ప్రాంతంలో మొగల్పురా ప్రాంతంలో గంగానది ఒడ్డున ఉంది. ఇక్కడ ఆలయ గర్భగుడిలో ఉన్న శివలింగం కొంత భాగం కట్ అయింది. స్థానిక ప్రజలు ఈ విషయం గురించి మాట్లాడుతూ పదిహేడవ శతాబ్దంలో మొఘలుల పాలన సాగుతున్నప్పుడు ఇక్కడ ఈ స్థలంలో వ్యవసాయం చేసేవారు. ఒకరోజు పొలంలో వ్యవసాయం చేస్తున్న ఓ రైతు పారతో భూమిని తవ్వుతున్నాడు. అప్పుడు భూమి లోపల ఏదో ఒక గట్టి వస్తువు పొర తగిలింది. ఒక్కసారిగా అక్కడ పెద్ద శబ్దం రావడంతో పాటు ఆ ప్రదేశం అంతా రక్తపు దార ప్రవహించింది. సంఘటన స్థానంలో రైతులతో పాటు ఉన్న వ్యక్తులు మట్టిని తొలగించగా లోపల శివలింగం ఉంది. అంతేకాదు, శివలింగానికి పార తాకిన శివలింగం భాగం నుంచి రక్తం కారుతుంది. అలా శివలింగం నుంచి రక్తం రావడం చూసి జనాలకు భయం మొదలైంది. అంతేకాదు, రైతు కూడా తనకు ఏదైనా చెడు జరుగుతుందేమో అంటూ భయపడడం ప్రారంభించాడు. అదే రోజు రాత్రి రైతు కలలో శివయ్య కనిపించి ఈ స్థలంలో ఆలయం నిర్మించమని కోరాడట. మరుసటి రోజు రైతు ఈ విషయాన్ని గ్రామస్తులకు చెప్పడంతో అందరూ కలిసి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఇక్కడ గయాల్ మహాదేవుడి పేరుతో శివయ్య పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయంలో శ్రావణ మాసం సమయంలో శివయ్యకు ప్రత్యేక అలంకారాలు చేస్తారు. ప్రత్యేకించి ఈ మాసంలో భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని జలాభిషేకం చేసి పుణ్యఫలం పొందుతారు. ఎవరి ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు ప్రజలు ముందుగా ఈ ఆలయానికి వచ్చి భోలాశంకర్ని పూజిస్తారు.